శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీ తులసీదేవి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. హిందువులము అయిన మనము స్త్రీ పురుష భేదం లేకుండా ఉదయం స్నానానంతరము సూర్యభగవానుని ప్రార్థించి తరువాత చేసే పని తులసికోట దగ్గరకు వచ్చి ఒక చెంబు నీళ్లు సమర్పించి పుష్పం దీపం ఉంచి నమస్కారం, వీలైతే తులసి పూజ చేసుకుంటాము. అంత ప్రాధాన్యత గల తులసి ఆవిర్భావం గురించి తెలుసుకుని పూజిస్తే ఇంకా తృప్తి ఫలితం మనకు కలుగుతుంది. కాలనేమి అనే రాక్షస పుత్రిక వృంద. ఈమె శ్రీ మహావిష్ణువుకు పరమభక్తురాలు. మహావిష్ణువును అర్చించినదే అన్నపానీయాలు ముట్టుకునేది కాదు. అటువంటి వృందకు జలంధరుడు అనే వ్యక్తితో వివాహం అవుతుంది. ఇప్పుడు ఒక విషయం మనం తెలుసుకొని ముందుకు వెళదాం. అసలు ఈ జలంధరుడు ఎవరు అనే విషయం ప్రస్తావించుకుందాం. పరమశివుని త్రినేత్రం నుండి పుట్టిన దావాగ్నిని శివుడు గంగాసాగరంలో నిక్షిప్తపరిచారు. ఆ అగ్ని బాలుడి రూపం దాల్చగా సాగరుడు ఆ బాలుని బ్రహ్మదేవునికి అప్పగించారు. బ్రహ్మ ఆ బాలుని చూసి అతని కంటి నుండి నీరు రావటం వలన అతనికి జలంధరుడు అనే పేరు పెట్టి రాక్షస గురువైన శుక్రాచార్యుల వారికి అప్పగించారు. ఈ బాలుడు శివుని త్రినేత్రం నుండి వచ్చిన దావాగ్ని నుండి జన్మించాడు. కావున శివునితో తప్ప ఇంకెవరి వలన మరణం రాదు అని వరం ఇచ్చారు. శుక్రాచార్యుడి వారి వద్ద సకల విద్యలు నేర్చుకుని రాక్షస ప్రవృత్తితో అతను వరప్రభావంతో నేను శివుని జయిస్తే ముల్లోకాలలో నాకు తిరుగులేదు అని భావించేవాడు. ఇది జలంధరుడి విషయం. విష్ణుభక్తురాలైన వృంద ఎప్పుడైతే జలంధరుని వివాహం చేసుకున్నదో అప్పటి నుండి జలంధరుని శక్తి ఇంకా పెరిగింది. ఒకసారి జలంధరుడు శివునిపైకే యుద్ధానికి వెళతాడు. అది తెలిసి బ్రహ్మాది దేవతలు భయంతో విష్ణుమూర్తిని ప్రార్థించగా లోకహితం కోసం తన భక్తురాలైన వృంద యొక్క పాతివ్రత్య మహిమ వల్ల జలంధరుడు శక్తి అపా ఆపాలంటే వృంద దగ్గరికి జలంధరుని రూపంలో శ్రీ మహావిష్ణువు వెళ్ళాడు. వృంద పరవ్యక్తి అయిన శ్రీ మహావిష్ణువు తాకగంధ వల్ల పాతివ్రత్య భంగం కలిగి యుద్ధంలో ఉన్న జలంధరుడు శివుని ఆగ్రహానికి ఆహుతయ్యాడు. ఈ విషయం తెలిసి వృంద తన దగ్గర ఉన్న వ్యక్తి అసలు రూపం శ్రీ మహావిష్ణువు అని తెలుసుకొని, నేను ఆరాధ్య దేవతగా పూజించే శ్రీ మహావిష్ణువు నన్ను వంచించాడు అని శ్రీ మహావిష్ణువును శిలగా మారమని శపించింది.
ఆమె శాపవశాన్న శ్రీ మహావిష్ణువు గండకీ నది వద్ద సాలగ్రామశిలగా మారతాడు. ఆ తరువాత జలంధర్ మృతి వల్ల వృంద తన జీవితాన్ని ముగించాలని ప్రాయోపవేశనం చేయాలనుకుంటుంది. శ్రీ మహావిష్ణువు వృంద దగ్గరకు వచ్చి, నీ పరమభక్తికి నీకు వరం ఇస్తున్నాను. నీవు భూలోకంలో తులసిగా జన్మించి నా ఆరాధనలో ప్రథమ ప్రాముఖ్యత పొందుతావు. నీ తులసి దళంతో చేసిన పూజకు విశేష ఫలితం, నీ తీర్థమునకు మంచిన తీర్థం ఉండదు. సకల ఔషధ గుణాలు కలిగి నీ వృక్షం అంతా పూజనీయమవుతుంది అని వరం ప్రసాదించారు. ఆ విధంగా మనకు తులసీమాత లభించింది. అటువంటి పరమ పవిత్రురాలైన తులసీదేవిని మనము అంత పవిత్రంగా ఉంచి శ్రద్ధాభక్తులతో పూజించిన మనకు ఆ శ్రీ మహావిష్ణు అనుగ్రహం కలుగుతుంది. అటువంటి తులసీమాతను ఈ ప్రార్థనా శ్లోకంతో మనం ధ్యానిద్దాం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదాగ్రే సర్వవేదాచ్చ తులసీం త్వాం ప్రణమామ్యహం. ఓ తులసీమాత, నీ యొక్క మూలస్థానంలో అన్ని పుణ్యతీర్థాలు కొలువై ఉంటాయి. నీ యొక్క మధ్యస్థానంలో సర్వదేవతలు నివసిస్తారు. నీ యొక్క చిట్ట చివరి స్థానంలో చతుర్వేదాలు పూజింపబడతాయి. అటువంటి పవిత్రమైన విష్ణుప్రియమైన ఓ తులసీమాత, నీకు అనేకానేక ప్రణామములు సమర్పిస్తున్నాను. నాపై నీ కృపచూపు తల్లి అని నిత్యము ప్రార్థిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.